అది విషయం.
సో, ఇప్పుడు వాళ్ళ మీద ఎట్లాంటి కంప్లెయింట్ ఎఫ్ఐఆర్‌లు బుక్ చేయడం జరిగింది?
అవునండి, మేము అటెంప్ట్ మర్డర్ కేసు వేసాము. And one forty six, one forty five, eleven by one sections ప్రకారము యానిమల్ క్రుయాలిటీ కేసు వేసాము.
okay.
And also four twenty eight, four twenty నుంచి మేము మాట్లాడుతున్నామండి ఇప్పుడు.
ఆ ఐదుగురు ఎవరండి? ఆహ్, అటాక్ చేసిన ఐదుగురు?
ధనుంజయ్ అన్నారు, ప్రవీణ్ అంట, some Reddy. There are four people, their family members only, బయట వాళ్ళు కాదు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని.
వాళ్ళు వాళ్ళు
ఎందుకంటే ఫ్యామిలీ మెంబర్స్ ఒక్కడున్నప్పుడు ఫ్యామిలీ అటాక్ చేస్తారు, వాళ్ళ ఫ్రెండ్స్ కూర్చోబెట్టారు. వాళ్ళు గాంజా తాగి ఉన్న వీడి గాంజా ఏదో తీసుకున్నట్టున్నారు వాళ్ళు. ఎందుకంటే ఒక వీడియోలో చూస్తే వాళ్ళ అగ్రెసివ్స్ చూస్తే నార్మల్ మన హ్యూమన్ బీయింగ్ చేయడు అది.
హ్మ్.
మీరు ఒక వీడియో చిన్న క్లిప్పింగ్ ఉంటుంది, ఇటు సైడ్ కొట్టి వచ్చాక తొడలు కొట్టడము, వాడెవడో చూసుకుందాం, ఇంకెవడన్నా సరే చంపేస్తా అనే ఉద్దేశం అందరూ భయపడ్డారు.
అవును.
వాళ్ళందరూ ఇద్దరు మా మదర్ వెళ్ళినారు, ఇంకా పక్క ఉన్న లేడీ వాళ్ళు వెళ్ళకపోతే మా తమ్ముడు ఈరోజు ఉండకపోతుండే.
హ్మ్. హ్మ్.
అలా సో కుట్ట కుక్క చూడండి భయపడి వచ్చి ఇంట్లోకి వచ్చింది, వెనకబడి దాన్ని కొట్టారంటే వాళ్ళు ఎలాంటి మనుషులు మీరు అర్థం చేసుకోవాలి. అంటే వాళ్ళు ఉన్న లెవెల్, ఆ టాక్సిక్ లెవెల్ ఎంత ఉందో మీరు అర్థం.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ బ్రెయిన్ పనిచేయదు డ్రగ్స్ తీసుకుంటే, ఏది పడితే అది చేసేస్తారు.
అవును.
వాళ్ళకి మర్డర్ కూడా ఆ టైంలో చిన్న కోడిని కోసినట్టే ఉంటుంది. అలానే వాళ్ళు ప్రవర్తించారు ఆ రోజు.
ఓకే. సో, వాళ్ళకి ఎలాంటి శిక్షలు పడాలని మీరు అనుకుంటున్నారు?
సార్ వాళ్ళకు సెక్షన్ అంటే వాళ్ళ శిక్ష అని చెప్పాను సార్. ఇప్పుడు ఒక ఒక they are హ్యూమన్ బీయింగ్ ఏంటంటే సార్, హ్యూమన్ బీయింగ్గా మా ఫస్ట్ మేము మనుషులు మాట్లాడగలుగుతారు, జన్ జూ జీ జంతువులు మాట్లాడలేవు, కొట్టకండి సార్ అని చెప్పలేవు.
ఒక హ్యూమన్‌గా ఇట్లా మాట్లాడి
సో వాళ్ళు ఏం చేసినా మర్డర్ చేసినా కూడా ఏడ్చుకుంటే చావాల్సిందే.
హ్మ్.
ఈరోజు అదే పరిస్థితి వచ్చింది మా మా బ్లూకి కూడా. మా తమ్ముడు చెప్పినా కూడా ఒక ఆడపిల్ల వెళ్ళి ఆ కాపాడు హస్బెండ్ని కాపాడుతున్నా కూడా వాళ్ళు ఒక ఆడమని చూడకుండా కూడా తల మీద కొట్టడము బాధాకరమైన విషయం. ఎందుకంటే చైలు ఎరగొట్టేశారు, ఫింగర్లు పనిచేయడం లేదు ఈరోజు.
ఈ సొసైటీలో లేడీస్‌కి ఒక రెస్పెక్ట్ ఉంది.
వాళ్ళు కఠినమైన కఠ ఉంది, ఎందుకు కఠినమైన చర్యలు తీసుకోవాలి సార్. ఎట్లాంటిదంటే వాళ్ళు బయటికి రావద్దు.
హ్మ్.
వాళ్ళు ఎట్లా అంటే వాళ్ళకు ఒక నేర్పు, ఇది ఒక నేర్పులా ఉండాలంటే అట్లాంటి వాళ్ళకి అది ఇవన్నీ కామన్ సార్. ఇవి వాళ్ళు ఏంటంటే మనుషులను మనుషులాగా చూడరు, వాళ్ళకి బిజినెస్ వాళ్ళది.
హ్మ్. అంటే వాళ్ళు గంజాయి గాని, డ్రగ్స్ గాని అమ్మడం
వాళ్ళు అమ్మడం, వాళ్ళు మాకు తెలిసింటే బ్యాక్ సైడ్ ఏదో గుట్ట మీద అమ్ముతారంట వీళ్ళు, ఎలా వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉందని తెలిసింది.
Okay.
And purely they are agents of Goa అండి.
హ్మ్.
We got a confirmation from the local people also. ఆ వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళే. ఎందుకంటే మీరు ఫోర్టీన్త్ రోజున మీరు వెళ్ళి సీసీ ఫుటేజ్ తీసుకుంటే పోలీస్ స్టేషన్లో you can understand that ఎవరు వచ్చారు, ఎందుకు వచ్చారని. ఓకేనండి, Yeah thank you.
okay. Thank you.